Hi everyone, welcome to Major Srinivas one video one mark. మనం సిరీస్ ఆఫ్ వీడియోస్ చేసుకుంటున్నామండి. కులం అనేటువంటి టాపిక్లోంచి ఎలాంటి ప్రశ్నలు వస్తాయి అనేటువంటిది ఈరోజు తెలుసుకుందాం. మనకి కులం టాపిక్ అనేటువంటిది ఫస్ట్ యూనిట్లో భారతీయ సమాజ నిర్మితిలో చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో ఫస్ట్ మనకు కులం ఆ పదం యొక్క నిర్వచనం, క్యాస్ట్ అంటే క్యాస్టా అనేటువంటి స్పానిష్ పదం నుంచి, కాస్టస్ అనేటువంటి లాటిన్ పదం నుంచి వచ్చిందని మనం చెప్పుకున్నాం. అనువంశికంగా లభించింది, వారసత్వంగా లభించింది, రేస్, బ్రీడ్ ఇలాంటి అర్థాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కదా. దాని మీద మనకి బిట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కుల వ్యవస్థ అనేటువంటిది కనుక మనం చూసుకున్నట్లయితే కుల వ్యవస్థలో కుల వ్యవస్థకి కొన్ని బేసిక్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయండి. ఆ బేసిక్ క్యారెక్టరిస్టిక్స్లో కనుక మనం చూసినట్లయితే కులం ఒక అంతర్వివాహ సమూహము, కులం అనేటువంటిది అనువంశికంగా లభిస్తుంది. అలాగే ఇందులో ఆహార పానీయాల నిబంధనలు అనేటువంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ కులంలో మనకి వివిధ ప్రకార్యాలు అనేటువంటివి హిందూ మతంలో అంతర్భాగంగా కలిసి ఉన్నాయి. ఇలాంటి లక్షణాలు ఏదైతే ఉన్నాయో ఈ లక్షణాలన్నీ కూడా స్టేట్మెంట్ల రూపంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. కులం యొక్క లక్షణాలు, విశిష్ట లక్షణాలు, ఇది బిట్టు ఫోకస్ చేయవలసినటువంటి బిట్టు వచ్చేటువంటి ఏరియా, ఇది బాగా ఫోకస్ చేయాలి. అలాగే కులం అనేటువంటిది ఎలా ఆవిర్భవించింది, చాలామందికి ఈ విషయంలో క్లారిటీ ఉండదు. సో సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే వర్ణ వ్యవస్థ నుంచి మాత్రమే కులం వచ్చింది అనుకుంటారు. అది వర్ణ సిద్ధాంతం కేవలం ఒక సిద్ధాంతం మాత్రమే. రాజకీయ సిద్ధాంతం ఉంది, బ్రాహ్మణాధిక్య సిద్ధాంతం ఉంది, భౌగోళిక సిద్ధాంతం ఉంది, సంస్కార సిద్ధాంతం ఉంది. ఈ సిద్ధాంతాలన్నింటినీ కూడా మనం ఒకసారి చూసుకోవాలి. అభ్యర్థులు ఒకసారి చూసుకుని ఏ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే multiple factor theory, Sarat Chandra Roy, D N Majumdar, Dhirendranath Majumdar and Ram Ahuja వీళ్ళందరూ కూడా దీన్ని సమర్థించారు. బహుళకారక సిద్ధాంతాన్ని సమర్థించారు. బహుళకారక సిద్ధాంతం గురించి చూసుకోవాలి అంటే సిద్ధాంతాలు శాస్త్రవేత్తలు ఫోకస్ చేయాలి. అలాగే అంటే కుల ఆవిర్భావ సిద్ధాంతాలు అన్నమాట ఇవన్నీ కూడా. అలాగే ఆధునిక భారతీయ సమాజంలో కుల వ్యవస్థలో వస్తున్నటువంటి మార్పులు, అందులో భాగంగా పాశ్చాత్యీకరణ, ఆధునికీకరణ అండ్ ప్రతి సంస్కృతీకరణ, సంస్కృతీకరణ, అల్ప సాంప్రదాయాలు, అనల్ప సాంప్రదాయాలు ఇలాంటివన్నీ కూడా మనం దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. కుల వ్యవస్థ నుంచి మీకు డెఫినెట్గా ఒక బిట్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
అలాగే దీని గురించి ఎవరైతే మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ ఒకసారి రివిజన్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక మనకి ఆన్లైన్లో క్లాసెస్ కూడా ఉన్నాయి. మన క్లాసులో ఏదైతే చెప్పుకున్నామో అందులో కొత్తగా చెప్పేటువంటి విషయాలు ఏం లేదు. మీ క్లాసులో ఏదైతే విషయాలు చెప్పానో అవే అంశాలు ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఒకసారి రివిజన్ చేసుకుంటున్నట్టు ఉంటుంది అనుకుంటే కనుక ఆన్లైన్లో ఉన్నటువంటి ఆ కోర్సును మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో కుల వ్యవస్థ అనేసరికి మనకి సంస్కృతీకరణ, ప్రతి సంస్కృతీకరణ అంశాల మీద బాగా దృష్టి పెట్టాలి. అలాగే ఎంఎన్ శ్రీనివాస్ శాస్త్రవేత్త, సమాజ శాస్త్ర భారతీయ సమాజ శాస్త్రవేత్త అయినటువంటి ఎంఎన్ శ్రీనివాస్ యొక్క కాన్సెప్ట్స్ మీద, విలియం వైజర్ యొక్క జజమానీ సిస్టమ్ యొక్క కాన్సెప్ట్స్ మీద బాగా ఫోకస్ చేయవలసి ఉంటుందండి. సో ఈ అంశాలన్నీ కూడా మీరు చదువుకోవాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్. నేను ఇలాగే డైలీ మీకు ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా weekly three or four times మీకు వీడియోస్ అనేటువంటివి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. డెఫినెట్గా ఈ ఏరియాస్ మీద మీరు ఫోకస్ చేయండి, మంచిగా మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఓకే అండి, wish you all the best. Thank you very much. జై హింద్.